Hi guys, welcome to my video. మనకు ఈ వీడియోని స్పాన్సర్స్ చేస్తున్న వారు BuyMote shopping app. Buymote e shopping application is one of the online shopping app now available on Play Store and App Store. Friends, మనకు ఈ బైమోట్ షాపింగ్లో గ్రాసరీ ఐటమ్స్ కొనుగోలు చేయడానికి ఉపయోగించుకోవచ్చు. అంటే అమెజాను, ఫ్లిప్కార్ట్ ఏ విధంగా మనం గ్రాసరీ ఐటమ్స్ కోసం కొనుగోలు చేస్తూ ఉన్నామో అదే విధంగానే ఈ బైమోట్లో కూడా మనం కొనుగోలు చేయవచ్చు. అయితే ఇందులో నాణ్యత గల వస్తువులు చాలా తక్కువ ధరలకే మనకు దొరుకుతూ ఉన్నందువలన అందరూ కొనుగోలు చేయడానికి వీలవుతూ ఉంది. ఇక మనం మన వీడియోలకు వెళ్దామా? హలో ఫ్రెండ్స్, మనము ఇంట్లోనే ఉంటూ ఏదో ఒక డబ్బు సంపాదించాలి అనుకునే వారికి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. వేరే ఊళ్ళకు వెళ్ళి ఏదో ఒక పని చేయాలని ఇంట్రెస్టు లేదా ఇంట్లోనే ఉంటూ తక్కువ పెట్టుబడితో సొంత కాళ్ళపై నిలబడే బిజినెస్ ఐడియాస్ కోసం వెతికే వారికి ఇది బెస్ట్ ఆప్షన్. ఇందుకోసం పెద్ద చదువులు చదవాల్సిన పని లేదు, ఖర్చు కూడా ఎక్కువగా పెట్టనవసరం లేదు. మీ శ్రమకు కాస్త మార్కెటింగ్ స్కిల్స్ జోడిస్తే చాలు, ఖచ్చితంగా ఏడాదంతా లాభాలు పొందవచ్చు. మనలో చాలామందికి జీవితంలో మంచి వ్యాపారవేత్త అనిపించుకోవాలనే కోరిక ఉంటుంది. జాబ్ దొరక్క సిటీలు, ఇళ్ల వద్ద ఉండే వాళ్ళైనా, ఇదివరకే ఉద్యోగం చేసే వాళ్ళైనా ఏదైనా సొంతంగా బిజినెస్ చేసుకుంటే ప్రశాంతంగా ఉండొచ్చు అనుకుంటూ ఉంటారు. పెద్ద పెట్టుబడులు పెట్టే స్తోమత లేక వ్యాపార ఆలోచనను వాయిదా వేసే వాళ్లకు ఇది బెస్ట్ ఐడియా. వేరే ఊళ్ళకు వెళ్ళి ఏదో ఒక జాబ్ చేయాలని మాకు ఇంట్రెస్ట్ లేదు, ఇంట్లోనే ఉంటూ తక్కువ పెట్టుబడితో సొంత కాళ్ళపై నిలబడాలని కోరుకునే వారికి ఈ బిజినెస్ బెస్ట్ ఆప్షన్ అని చెప్పవచ్చు. ఇందుకోసం పెద్ద చదువులు చదవాల్సిన అవసరం లేదు, ఖర్చు కూడా చాలా తక్కువే అవుతుంది. మీ శ్రమకు కాస్త మార్కెటింగ్ స్కిల్స్ జోడిస్తే చాలు, ఖచ్చితంగా ఏడాదంతా లాభాలు పొందవచ్చు. న్యూక్లియర్ ఫ్యామిలీలు అంటే తల్లి, తండ్రి, పిల్లలు మాత్రమే ఉంటే కుటుంబాల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో సంపాదన కోసం భార్య భర్త ఇద్దరు ఉద్యోగాలకు వెళ్ళి తీరాల్సిందే. ఇంట్లో చేసుకునే తిని తినాలనే కోరిక ఉన్నా తగినంత సమయము ఓపిక ఉండవు. ఎందుకంటే కూరగాయలు కడగడం, కట్ చేయడం సమయమంతా వీటికే పూర్తవుతోంది. తాజాగా తినాలనుకున్న ప్రతిసారి మార్కెట్లో తెచ్చుకునేంత తీరిక ఉండదు. ఒకవేళ బయట తినాలన్నా రోజూ తింటే సంపాదన మొత్తం వాటికే ఖర్చు పెట్టాల్సి వస్తోంది. హోటల్లో చేసే వంట శుచి, శుభ్రత, రుచి కోసం వాడే పదార్థాల విషయంలోనూ అనేక అనుమానాలు ఉండనే ఉంటాయి. ఇలాంటి పరిస్థితులే భవిష్యత్తులో అందరి ఇళ్లల్లో కనిపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకే తాజాగా కట్ చేసిన కూరగాయలను డెలివరీ చేసే వ్యాపారం రాను రాను పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే కొన్ని సిటీల్లో ఈ తరహా వ్యాపారాలను మంచి డిమాండ్ ఉంటుంది. అంటే తాజాగా కట్ చేసిన కూరగాయలను డెలివరీ చేసే వ్యాపారం.
లక్షలోపు పెట్టుబడితో వెజిటేబుల్స్ చాపింగ్స్ బిజినెస్ ఎలా చేయాలి అనేది తెలుసుకుందాం. ఒక చిన్న గది, శుభ్రం చేసుకునేందుకు తగినంత ఖాళీ స్థలం, కూరగాయల క్లీనింగ్, కటింగ్, ప్యాకింగ్ కోసం ఒక పనివాడు, vegetable cutting machines, delivery boy, deep freezer, vending machine, billing machine. ఈ విషయాలలో ఈ మిషన్స్ అన్నీ మనం తీసుకున్నామంటే, అంటే పైన చెప్పిన వాటిలో సొంతంగా పని చేసుకుంటాం, ఎక్కువ ఖర్చు చేయలేం అనుకునే వాళ్ళు పని వాళ్ళని మినహాయించి మిగతావి కొనుగోలు చేయాల్సి ఉంటుంది. అలా కాక పని వాళ్ళని పెట్టి చేయించుకోవాలి అనుకున్న పెట్టుబడి లక్ష రూపాయలకు మించి కాదు. ఇలా మార్కెటింగ్ చేసుకోవచ్చు. వెజిటబుల్ చాపింగ్ వ్యాపారంలో నెగ్గుకు రావాలి అని అంటే మార్కెటింగ్ మెలకువలు తప్పక పాటించాల్సిందే. అంటే ఈ విషయంలో నిక్కచ్చిగా ఉండకపోతే కూరగాయలు చెడిపోయే ఎందుకు పనికి రాకుండా పోతాయి, నష్టాల పాలు చేస్తాయి. అందుకే ముందుగానే కార్పొరేట్ ఆఫీసులు, ప్రభుత్వ కార్యాలయాలు, బ్యాంకులు, IT కంపెనీలకు వెళ్ళి ఉద్యోగులతో డీలింగ్స్ కుదుర్చుకోండి. ఫేస్బుక్, ఇన్స్టా, వాట్సాప్ లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను తగినంత ప్రచారం చేసుకుంటే మంచిది. ఇలాగే పారామిత సేన్ గుప్తా అనే ఒక హైదరాబాదీ కట్ మిషన్ ఫ్రెష్ కూరగాయలు డెలివరీ చేస్తూ ఎంతోమందికి ఉపాధి కల్పిస్తోంది. వీరికైతే పెట్టుబడి ఖర్చు తక్కువ. సాధారణంగా పల్లెల నుంచి కూరగాయలు తెచ్చి సిటీలు, టౌన్లలో విక్రయిస్తూ ఉంటారు. అలాంటి వారు మీ ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తే ప్రత్యేకంగా కూరగాయలు కొనుగోలు చేయాల్సిన పని ఉండదు. పెట్టుబడి ఖర్చు మరింత తగ్గి ఆదాయం పెరుగుతుంది. సో మనము ఈ బిజినెస్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వీలైన వారు ఉపయోగించుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.